హలో అండి, welcome to Shivani Meenakshi channel. నేను మీ శివాని మీనాక్షి. ఇదిగోండి చూడండి, వారాహి అమ్మవారు. ఈ విగ్రహం చూడగానే ఇప్పుడు నేను ఏం మాట్లాడుతున్నా అనే విషయం మీకు అర్థమైపోయి ఉంటుంది. సరే అండి, ఓం శ్రీ మాత్రే నమః. వారాహి అమ్మవారు చూపిస్తున్నానంటే వారాహి నవరాత్రులు వస్తున్నాయనే సంకేతం కదా. సరే అండి, మరి ఈ 2025లో వారాహి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగిస్తున్నాయి, ఈ పూజా విధానం ఎలా ఉంటుంది, తర్వాత పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటి, అమ్మవారికి ఇష్టమైన వర్ణం ఏంటి, ఎలాంటి దుస్తులు ధరించాలి, అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి, ఇంకా వారాహి అమ్మవారికి ఇష్టమైన పూలు ఎలాంటి వర్ణంలో ఉంటే అమ్మవారి ప్రీతి చెందుతారు అనే చాలా చాలా విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. నేను పోయిన సంవత్సరం పూజను చేసుకోలేదు, ఈ సంవత్సరం తప్పకుండా వారాహి నవరాత్రులు పూజ చేయాలని సంకల్పించుకున్నాను. అందుకోసం అనేది వీడియో అనేది చేస్తున్నా. నేనేమేమి తెలుసుకున్నాను అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. తప్పకుండా పూర్తిగా వీడియో చూడండి అండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఎవరెవరైతే వారాహి అమ్మవారి పూజ చేసుకోవాలి, ఈ నవరాత్రులు విజయవంతంగా అమ్మవారిని చక్కగా మన మనసులో కోరుకునే మంచి ధర్మబద్ధమైన కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక తీరాలని అమ్మని ప్రార్థించడం కోసం మనం ఈ పూజ తప్పకుండా చెయ్యాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకేనా? సరే, ముందైతే ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు అంటారు కదండి, వారాహి నవరాత్రులని. ఇవి మనకి మొదలు ఎప్పుడు అవుతుంది, ప్రారంభం ఎప్పుడు అవుతుంది అంటే 2025 జూన్ 26 గురువారం నాడండి. ఆషాఢ శుక్ల పాడ్యమి అంటే అమావాస్యకి అమావాస్య తెల్లారితే మనకి ఆషాఢ శుక్ల పాడ్యమి వస్తుంది. జూన్ 26 గురువారం అవుతుందండి ప్రారంభం మనకి వారాహి నవరాత్రులు. తర్వాత ముగింపు వచ్చేసి జూలై 4 శుక్రవారం ఆషాఢ శుక్ల నవమి అవుతుంది. మనకి ఈ మధ్యలో జరిగే 9 రోజులు వారాహి నవరాత్రుల పూజ జరిపించుకునే అవకాశం ఉంటుందన్నమాట. అలానే జరుగుతుంది కూడా. ఇప్పుడు మనకి గతం నుంచి వస్తుంది కూడా ఇది ఆషాఢ శుక్ల పాడ్యమి నుండి ఆషాఢ శుక్ల నవమి మధ్యలో జరిగే 9 రోజులనే వారాహి నవరాత్రులు అనడం అయితే జరుగుతుందండి. సరే, ఈ 9 రోజులు ఎవరైనా కానీ పూజ ఆచరించవచ్చు. ఇందులో కులాలు, మతాలు, తర్వాత ఆనవాయితీలు లాంటి మాట అయితే లేదండి. ఎవరైనా చక్కగా వారాహి నవరాత్రులు అనేది జరిపించుకోవచ్చు, చేసుకోవచ్చు. మనం నిత్యము పూజ ఎలా చేసుకుంటామో అలాగే అమ్మవారికి పూజ చేయొచ్చు. మరి ఎలాంటి సమయాల్లో చేయాలి, ఇవన్నీ విషయాలు కూడా మనం ఇందులో మాట్లాడుకుందాం తప్పకుండా, సరేనా?
అమావాస్య తెల్లారితే మనకి ఆషాఢ శుక్ల పాడ్యమి రోజు మనకి మొదలవుతుంది వారాహి నవరాత్రులు. ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఈ పూజ చేసుకునే విధానం ఎలా అనే విషయంలో మాట్లాడుకుందాం. అమ్మవారి పటము లేదంటే అమ్మవారి విగ్రహము చూసారు కదా, బొటని వేలే హైట్లో ఉన్న అమ్మవారి విగ్రహం కానీ లేకపోతే అమ్మవారి పటం కానీ పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. వీలుగా ఉంటే మనము పర్లేదు చేయగలము, నేల మీద నిష్టగా పడుకోగలము అనుకుంటే కలశం కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కలశం పెట్టుకోవచ్చు, లేదంటే అమ్మవారిది చిన్న విగ్రహం పెట్టుకోవచ్చు, ఇప్పుడు నేను చూపించిన లాంటి విగ్రహం, లేదంటే అమ్మవారి పటం దొరుకుతుంది, ఆ పటం కూడా పెట్టుకొని పూజనైతే చేసుకోవచ్చు. పూజ చేసే వాళ్ళు తప్పకుండా నియమాలు అనేది పాటించాలండి. ఇప్పుడు మనం నియమాల గురించి మాట్లాడుకుందాం. ఎలాంటి నియమాలు పాటించాలి, నియమ నిబంధనలు అని చెప్పాను కదా, అవి ఎలా పాటించాలి, ఏంటివి అవి అనే విషయంలో మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనం పూజ ఎవరైతే అమ్మవారి వారాహి నవరాత్రుల పూజను ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు తప్పకుండా నేల మీదే పడుకోవాలండి. ఒకటి. రెండోది వచ్చేసి మాంసం తినకూడదు, ఇంట్లో మాంసం వంట చేయకూడదు. ఈ 9 నవరాత్రులు కూడా మాంసం, నీసు పదార్థం అనేది ఇంట్లో పెట్టకూడదు, చేయకూడదు అనమాట. సరేనా? పూర్తి బ్రహ్మచర్యం పాటించాలి. ఆడవారైనా మగవారైనా ఇంట్లో పూజని ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి, నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి, అమ్మ మన ఇంట్లో కొలువై ఉంటుంది కాబట్టి ఈ టైంలో బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. చాలా నిష్టగా చేయాలన్నమాట. తర్వాత నేల మీద పడుకోవాలని చెప్పాను కదా, తప్పకుండా నేల మీదనే పడుకోవాలి. చేయగలము, మేము ఆరోగ్యంగా ఉన్నాము, ఇది మేము తప్పకుండా అంటే ఉండగలము, మన శరీరం సహకరిస్తుంది అనుకుంటే ఉపవాసం కూడా చేయొచ్చు. లేదు మేము చేయలేము అనుకుంటే ఉపవాసం చేయనక్కర్లేదు. ప్రతిరోజు తలస్నానం చేయాలి ఈ పూజలో అనుకుంటే చేయగలిగిన వాళ్ళు చేయొచ్చండి. లేదు అనుకుంటే మొదటి రోజు తలస్నానం చేసుకోవచ్చు, లేదంటే శుక్రవారం వచ్చిన రోజు, గురువారం వచ్చిన రోజు, పంచమి వచ్చిన రోజు కూడా మీరు పంచమి తిథి రోజు కూడా తలస్నానం చేసుకోవచ్చు. రోజు తలస్నానం చేస్తే మనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నవి అనుకుంటే అలాంటివి స్కిప్ చేసుకోవచ్చండి. ప్రతిరోజు కాకపోయినా నేను చెప్పిన రోజుల్లో తలస్నానం చేయొచ్చు. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే 9 రోజులు వారాహి నవరాత్రుల పూజని 9 రోజులు పూజ చేయలేము అనుకునే వాళ్ళు ఒక్కరోజు పూజ చేసినా సరిపోతుందండి. అది పంచమి తిథి రోజు మీరు పూజ చేసుకున్నట్లయితే అది కూడా కందదీపం ఉంటుంది కదా, కందగడ్డలో చక్కగా పసుపు కుంకుమను అలంకరించి దీపారాధన చేసుకొని అమ్మకి నివేదించినట్లయితే, మన వారాహి అమ్మవారికి నివేదించినట్లయితే ఈ 9 రోజులు చేసిన పూజా ఫలితం ఆ ఒక్క రోజులోనే లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు. 9 రోజులు మనం పూజ చేయలేకపోయినా పంచమి రోజు ఒక్క రోజైనా పూజ చేయొచ్చు కాబట్టి ఆ ఒక్క రోజులో మనం అమ్మని చక్కగా మనసా వాచ కర్మన అమ్మకి ఇష్టమైన ప్రీతికరమైన నవరాత్రులు కాబట్టి మన కోరిక ధర్మబద్ధమైంది ఉండి అమ్మవారిని ప్రీతి చెందించి మనం ఇష్టం పడి కోరుకునే కోరికని అమ్మని చక్కగా కోరుకుంటే అమ్మ తప్పకుండా ఆ కోరిక తీరుస్తుందని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరం అమ్మని ఆవిడ నామాన్ని స్మరిస్తూ చక్కగా ఈ పంచమి రోజు ఈ 9 నవరాత్రులు చేసే వాళ్ళు చేస్తూ, చేయలేని వాళ్ళు పంచమి రోజు పూజ చేసుకున్నట్లయితే చక్కగా అమ్మవారి కటాక్షం అయితే లభిస్తుంది. అంతేకాకుండా మనకు వచ్చే ఎటువంటి సమస్యనైనా అమ్మ తొలగించగల శక్తి మన వారాహి అమ్మవారికి ఉంటుంది. కాబట్టి చక్కగా అమ్మని గట్టిగా కోరుకుందాము, సరేనా? ఇంకా మనం పూర్తిగా అమ్మవారి మీదనే భారం వేసేసి అమ్మవారి నామం జపిస్తూ అమ్మ కటాక్షం పొందుదాం తప్ప. ఒకవేళ ఆడవాళ్ళకి ఋతుక్రమం ప్రకారం పీరియడ్స్ అడ్డం వచ్చాయి అనుకోండి, కలశం అనేది పెట్టమాకండి. ఎందుకంటే కలశం పెట్టినప్పుడు నిష్టగా ఉండాలి, ఇల్లు చాలా శుభ్రంగా ఉండాలి. సరే, మనం ఎంత క్లీన్ చేసినా శుభ్రం చేయలేము. నిజంగా చెప్పాలంటే శివయ్యకి అభిషేకం చేసే గంగాజలం కూడా ఎంగిలయ్యే వస్తాయి చేపలతోటి వాటితోటి. నీళ్ళలో చాలా జీవులు, జలజీవులు జీవిస్తూ ఉంటాయి కాబట్టి అవి ఎంగిలైన నీటినే మనం గంగాజలంగా భావించి శివయ్యకి అభిషేకం చేస్తాము. అది ఆ విషయం వేరే. కానీ మనము పాటించాల్సిన జాగ్రత్తలు, నియమనిష్టలు అయితే తప్పకుండా పాటించాల్సిందే. వారాహి నవరాత్రులు అంటే చాలా జాగ్రత్తగా చేయాలి, ఇష్టంగా చేయాలి, అలానే చేద్దాము, సరేనా? కాబట్టి ఆడవాళ్ళకి ఏదైనా అడ్డంగా ఉంటే కలశారాధన అనేది పెట్టుకోమాకండి, ఓకేనా? ఇక అమ్మవారి నైవేద్యాల విషయానికి వస్తే అమ్మకి చాలా ఇష్టమైంది ఏంటంటే బెల్లం పానకం. ఎవరికైనా చాలా రకాలుగా వివిధ రకాలుగా నైవేద్యాలు అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. మనం అన్ని నైవేద్యాలు చేయలేము అనుకున్న పరిస్థితుల్లో అమ్మకి చక్కగా బెల్లం పానకం పెట్టండి. లేదు అనుకుంటే ఇంకా మేము నైవేద్యాలు అన్నీ చేయగలము అనుకునే వాళ్ళకి 9 రోజులు 9 రకాలుగా అమ్మవారికి చక్కగా చిలకడ దుంపలు ఉంటాయి. చిలకడ దుంపలతోటి ఉడికించి పెట్టుకోవచ్చు. ఒక్కొక్క రోజు ఆ చిలకడ దుంపని పచ్చిది కూడా పెట్టొచ్చు అమ్మవారికి నైవేద్యం. లేదు అనుకుంటే కందగడ్డలు ఉంటాయిగా, వాటిని పచ్చిది పెట్టొచ్చు అమ్మకి. లేదా అంటే రకరకాల వంటలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఇంకా అరటి పళ్ళు కూడా పెట్టొచ్చు అమ్మవారికి. లలిత సహస్రనామాల్లో అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు పెడతామో పాయసాన్నం, పర్వాన్నం ఇలాంటివన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఇంకా మొక్కజొన్న పొత్తులు కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చెప్పాం కదా లలిత సహస్రనామాలు, లలితమ్మ వారికి ఎలాంటి నైవేద్యాలు పెడతామో చక్కగా మన వారాహి అమ్మవారికి కూడా అలాంటి నైవేద్యాలు పెట్టవచ్చు.
లేదా దానిమ్మ గింజలు అంటే చాలా ఇష్టం అమ్మవారికి. ఎరుపు వర్ణం అంటే చాలా ఇష్టం. ఇక ఎరుపు వర్ణానికి వచ్చేస్తే తినే వాటిల్లో మనకి ఇవి దానిమ్మ గింజలు చాలా ఇష్టం కాబట్టి మీరు ఉదయం సాయంత్రం నైవేద్యంగా అమ్మవారికి చక్కగా దానిమ్మ గింజలు పానకం కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? తర్వాత దుస్తుల విషయానికి కాడికి వస్తే అమ్మవారికి ఎరుపు, మెరూన్ కలర్ ఉంటుంది కదా, అది. తర్వాత గోధుమ రంగు వర్ణము. మెరూన్ వచ్చేసి అంటే ఎరుపులో బాగా మెరూన్ అంటే తెలుసు కదా మీకు, నాకు చెప్పడం రావట్లేదు. ఇదిగోండి నేను పెట్టుకున్న కుంకుమ వర్ణంలో బట్టలు కానీ, లేదంటే ఎరుపు వర్ణంలో బట్టలు కానీ, గోధుమ వర్ణం బట్టలు కానీ ఈ వారాహి నవరాత్రుల్లో ధరించవచ్చు. లేదు అలాంటి అవన్నీ ఇప్పుడు మాకు ఖర్చు ఎక్కువ అనుకుంటే ఉతికిన బట్టలు అయితే ధరించాలి. ప్రతిరోజు మనం ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. తప్పనిసరిగా పూజలో ఉతికిన బట్టలు మాత్రమే వేసుకొని చక్కగా పూజనైతే నిర్వహించుకోవచ్చు అనమాట. పూల విషయానికి వస్తే అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ప్రీతి. తినే విషయంలో దానిమ్మ పళ్ళు, ధరించే విషయంలో ఎరుపు బట్టలు, అలంకరణ విషయంలో పూలు కూడా అమ్మవారికి ఎరుపు పూలు అంటే చాలా ఇష్టం. ఎరుపు వర్ణంలో చాలా పూలు ఉంటాయి. ముఖ్యంగా మందారాలు, ఎరుపు మందారాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. చక్కగా అమ్మవారికి ఎరుపు రంగులో ఉన్న పూలను అలంకరించి అమ్మవారికి పూజ చేసుకోండి, చాలా ప్రీతి చెందుతారమ్మ. అమ్మవారి పూజ నిర్వహించడంలో మనము పూర్తిగా అమ్మ మీద భారం వేసి స్వచ్ఛమైన మనసుతో పూర్తిగా నమ్మి మాత్రమే పూజని నిర్వహించాలి. ఏదో అందరూ చేస్తున్నారు మేము కూడా పూజ చేయాలి అన్న ఉద్దేశంతో కాకుండా అమ్మవారు ఉన్నారు, అమ్మని పూర్తిగా నమ్మాలి. ముఖ్యంగా మన శివాని మీనాక్షి ఛానల్లో ప్రత్యేకించి చెప్పేది అమ్మవారిని నమ్మాలి అని. లలితమ్మని, వారాహి అమ్మని ఎవరైనా కానీ ఒకటే స్వరూపము, అమ్మని నమ్మాలి అనే ఉద్దేశంతో మన వీడియోలు చేయడం జరుగుతుంది. సరే, ఈ వారాహి నవరాత్రులు చేయడం వల్ల మనకు కలిగే ఫలితాలు ఏంటో తెలుసా? కుటుంబంలోని సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, భూమి స్థలాలలో ఆస్తుల విషయాల్లో వచ్చే సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఎలాంటి సమస్య అయినా కానీ అమ్మవారి ముందు కూర్చొని చక్కగా మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుంటే ఈ 9 రోజులు నవరాత్రులు నిష్టగా పూజని నిర్వహించినట్లయితే ప్రతి సమస్యకి పరిష్కారం దక్కుతుంది. మనం ఖచ్చితంగా కఠినంగా ఎలాంటి తప్పులు లేకుండా పూజను ఆచరించినట్లయితే మనం కోరుకున్న కోరిక ప్రతిదీ కూడా దానికి ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఒకవేళ మీరు ఈ పూజ చేస్తున్నప్పుడు మన అదృష్టం ఎంతవరకు ఉందో కూడా పరీక్షించుకోవచ్చు. ఇది స్పెషల్గా నేను చెప్తున్నాను, శివానీగా చెప్తున్నాను, అమ్మ బిడ్డగా చెప్తున్నాను.
మనము ఎంత నిష్టగా ఉంటున్నాము, ఎంత ధ్యానంలో ఉంటున్నాము, అమ్మ దగ్గర ఎంత నిజాయితీగా కూర్చున్నాము, మన కోరిక ఎంత స్వచ్ఛమైనది అనే విషయము, మన అదృష్టం ఎంతవరకు ఉంది అనేది కూడా ఈ నవరాత్రుల్లో మనకి మనం పరీక్షించుకోవచ్చు. అమ్మ దగ్గర మనస్ఫూర్తిగా కూర్చొని మన కోరికలు కోరుకోండి, మనస్ఫూర్తిగా ధర్మబద్ధమైన కోరికలు కోరుకోండి. అది తీరింది అంటే మీరు నిజాయితీగా ఉన్నట్టే, అమ్మ ఒప్పుకున్నట్టే. అమ్మ తప్పకుండా తీరుస్తారు మీ కోరికలు. కాకపోతే చెప్పాను కదా, అది ధర్మబద్ధమైన కోరిక అయి ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు నవరాత్రులు అనేది పూజ తప్పకుండా చేయండి, సరే. ఇంకొకటి వచ్చేసి సమయం, మనం అమ్మవారికి ఎప్పుడు పూజించుకోవాలి అనే విషయం మాట్లాడదాము. ఇప్పుడు వారాహి నవరాత్రుల పూజ ఏ సమయంలో చేసుకోవాలి అంటే తప్పకుండా సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత, సూర్యుడు రావడానికి ముందు, మనకి సూర్యోదయం అవ్వక ముందు, సూర్యాస్తమం అయిపోయిన తర్వాత. అర్థమైంది కదా, మంచి తెలుగులో ఫస్ట్లోనే చెప్పేశాను. సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత, సూర్యుడు రాకముందు, ఈ టైంలో మనము వారాహి అమ్మవారి, మన వారాహి అమ్మవారి నవరాత్రుల పూజ జరిపించుకోవాలి. ఎందుకంటే అమ్మ నైట్ టైంలోనే, రాత్రుల్లోనే శక్తిని పూని ఉంటారట. అమ్మవారికి శక్తి అప్పుడే యాక్టివేట్లో ఉంటుందంట. మంచిగా అమ్మవారి శక్తిగా పరిపూర్ణంగా ఉండేది సూర్యోదయం అయిపోయింది, సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాతనే అమ్మ బలం అనేది ఎక్కువగా ఉంటుందంట. కాబట్టి ఆ టైంలోనే చక్కగా అమ్మను పూజించుకుందాము. అప్పుడు ఎలా అంటే సాయంత్రం 7 గంటల తర్వాత అమ్మవారి పూజ మొదలు పెట్టుకోవాలి. ఆ టైం నుంచి మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు, అర్ధరాత్రి అయినా కానీ అమ్మవారి పూజ చేసుకోవచ్చు. మనకి వీలయ్యే టైము నైట్ 7 నుంచి ఇంకా ఉదయం బ్రహ్మ ముహూర్తం 5 గంటల లోపే అమ్మవారి పూజ అనేది పూర్తయిపోవాలి. అంటే సాయంత్రం 7 గంటల నుంచి ఉదయం మళ్ళీ తెల్లవారుజామున ఉదయం 5 గంటల లోపు ఈ మధ్యలో సమయంలోనే అమ్మవారి పూజ అనేది పూర్తయిపోవాలి. ఈ టైంలో మీరు ఎప్పుడైనా ఏర్పాటు చేసుకోండి పూజా కార్యక్రమాన్ని, సరేనా? సూర్యోదయం తర్వాత మాత్రం అస్సలు పూజ చేయకూడదు. సూర్యుడు వచ్చిన తర్వాత అమ్మవారికి అస్సలు పూజ చేయకూడదు. అప్పుడు చేసినా కానీ ఫలితం ఉండదు. చేయకూడదు అని అంటే మీరు పూజ చేసినా ఫలితం ఉండదు. కాబట్టి చక్కగా సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాతనే, నాకు పలకడం వచ్చిన భాషలోనే చెప్తున్నాను, సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాతనే వారాహి పూజ అనేది మొదలు పెట్టుకోండి. నైట్ 7 గంటల నుంచి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తం 5 గంటల లోపే అమ్మవారి పూజ కార్యక్రమం ఏర్పాటు చేసుకోండి. ఇక అమ్మవారి పూజ మంత్రాలు ఉంటాయి కదా, ఎట్లా అమ్మవారి ద్వాదశ నామాలు చదువుకోండి. అమ్మవారి నామాలు చదువుకోవడం రాదు, పలకడం రాదు నాలాంటి వాళ్ళకి అమ్మవారి లలిత సహస్రనామాలు చదువుకోవచ్చు, అవి కూడా పలకడం రాదు నాకు. అప్పుడు ఏం చేస్తాను, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః పూజ మొదలైన దగ్గర నుంచి పూర్తయ్యేంత వరకు కూడా శ్రీమాత్రే నమః అనే అంటూ ఉంటాను. అలానే పూజని పూర్తి చేయొచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. అంతేకాని రాని పదాలు పలికి తప్పుగా ఉచ్చరించి అమ్మకి కోపం తెప్పించకండి, సరేనా? నాకు చెప్పాను కదా పలకడం రాదని. అమ్మవారి నామాన్ని తప్పుగా ఉచ్చరించి అమ్మవారికి కోపాన్ని తెప్పించకండి, సరేనా? తర్వాత అమ్మవారి నామం చదువుకున్న తర్వాత అమ్మవారికి చక్కగా నైవేద్యం నివేదించి హారతి ఇచ్చేసి అమ్మవారి పూజ అలా పూర్తి చేసుకోండి. ఈ పూజ ఈ 9 నవరాత్రుల్లో మనము మాంసము ముట్టకూడదు, పిల్లల్ని తిట్టకూడదు, తప్పుగా మాట్లాడకూడదు. తర్వాత సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి. తర్వాత నేల మీదనే పడుకోవాలి. తర్వాత చక్కగా అమ్మవారికి సంబంధించిన మాటలు మాట్లాడుకోండి. నోటి నుంచి అసభ్యకరమైన మాటలు మాట్లాడకండి. వీలైనంత వరకే మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. తర్వాత భోజనానికి విషయంకి వచ్చేస్తే అమ్మవారికి నైవేద్యం పెడతాం కదా, అదే మనం తీసుకుంటే చాలా బాగుంటుంది. అమ్మవారు కూడా చక్కగా మనకి ఆశీర్వాదం తొందరగా ఇస్తారు. ఇంకో విషయం ఏంటంటే అమ్మవారికి దీపారాధన ఉదయం సాయంత్రం చేసుకుంటాం కదా, చేసుకున్నప్పుడు వేరే ఊర్లు వెళ్లకుండా మన ఇంట్లోనే ఉండే విధంగా చూసుకోండి. అంటే మనం తప్పదు బయటికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్ళండి, కుదిరిన వాళ్ళు ఇంట్లోనే అమ్మవారికి దగ్గరగా ఉండే విధంగా చూసుకోండి, సరేనా?
మరొక విషయం, నిత్యం వెలిగే అఖండ దీపాన్ని ఎవరైనా వెలిగించుకోవచ్చు. కాకపోతే జాగ్రత్త వహించాలి. అక్కడ న్యూస్ పేపర్లు కానీ క్లాత్ కానీ దూరంగా ఉండే విధంగా చూసుకోండి. జాగ్రత్త వహించగలము అనుకుంటేనే అఖండ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇందులో ఆనవాయితీ అనేది ఏం లేదమ్మా. నిత్య దీపారాధన వెలగడం శుభప్రదం. ఇంకొక చిన్న విషయం అండి, చాలా ముఖ్యమైనది. మనం పూజ నిర్వహించుకున్నప్పుడు అమ్మవారి పటము కానీ విగ్రహం కానీ మనం ఎక్కడైతే పూజను ఏర్పాటు చేసుకున్నామో 9 రోజులు చేసుకున్న పూజ ఒక్కరోజు చేసుకున్న ఒకటే స్థలం అనేది కేటాయించండి పూజకి. మాటికి మార్చకుండా ఒక దగ్గరే పూజను ఏర్పాటు చేసుకొని పూర్తిగా చేసుకోండి. కదిలించమాకండి ఫోటోని, సరేనా? పూజంతా 9 రోజులు పూర్తయిన తర్వాత అమ్మవారికి నివేదన చెప్పుకొని తర్వాత కదిలించవచ్చు అనమాట.
సో వారాహి నవరాత్రుల్లో ఎలాంటి విషయాలు తెలుసుకోవాలో నా వీడియోలో వీలైనంత వరకు నాకు పలకడం వచ్చిన విధంగా చెప్పవలసినవన్నీ చెప్పానని నేను భావిస్తున్నాను. మీ అందరికీ నా గురించి తెలుసు కదా, అందుకోసమే ఇందులో తడబాటు వచ్చినా కానీ నేను ఎక్కడ స్కిప్ చేయకుండా అలాగే మాట్లాడేస్తున్నా. నా తడబాటుని వెక్కిరింపుగా చూడకండి, నాలోని లోపంగా చూడమాకండి, సరేనా?
కానీ అమ్మవారికి పూజ చేస్తున్నంతసేపు కూడా అమ్మ మీద ధ్యానం చేయండి, నా మాటలతోటి కాదు. ప్రతి ఒక్కరు పూజ చేసుకోవాలి, అమ్మకి దగ్గర అవ్వాలి, అమ్మ ధ్యానంలో ఉండాలి అనేది నా ఉద్దేశము. మీకు కావాల్సినంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు చేయగలిగిన పూజే కాబట్టి ఇందులో అధిక ఖర్చు అవుతుంది, ఆర్థికంగా మేము చేసుకోలేము అన్న సమస్య అయితే లేదు. చెప్తున్నాను కదా, మనం బట్టలు కొనుక్కోవాలి, రంగు ఇప్పుడు మెరూన్ కలరు, రెడ్ కలరు అని చెప్పారు, గోధుమ కలర్ అని చెప్పారు, ఇవన్నీ కొనుక్కోవాలి అని ఏం లేదు. మనకి ఉతికిన బట్టలు వేసుకొనైనా చక్కగా అమ్మవారి పూజ ఆచరించవచ్చు ప్రతి ఒక్కళ్ళు. ఇంకా అమ్మవారి పూజ చేయాలంటే భయపడే వాళ్ళు ఉంటారు. నేను కూడా మొదటి సంవత్సరం నేను భయపడ్డాను. ఇప్పుడు నేను మొదటిసారి అమ్మ వారాహి నవరాత్రులు చేయబోతున్నాను. ఇందులో నాకు ఎలాంటి సమస్య అయితే లేదు. చక్కగా నేను అమ్మవారి గుప్త నవరాత్రులు చక్కగా చేసుకుంటాను. మీరు కూడా చేయండి. పూజ ప్రతి ఒక్కరు ఆచరించవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇందులో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని కూడా లేదు, ప్రతి ఒక్కరు చేయొచ్చు. కాకపోతే జాగ్రత్తగా చేసుకోండి, సరేనా? చిన్నపిల్లలైతే కలుషం పెట్టుకోకండి అమ్మా. అంటే నేను చిన్నపిల్లలు అంటే పెళ్లి కాని పిల్లలు ఉంటారు కదా, కాలేజీ పిల్లలు, వాళ్ళకు కూడా ఈ మధ్య చిన్న వయసులో పిల్లలు కూడా ఆధ్యాత్మికంగా దేవతారాధన బాగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా చక్కగా చేసుకోండి, సరేనా? ఇంకోటి ఏంటంటే మన వీడియో పూర్తిగా చూసినట్లయితే ఇప్పటి వరకు నా తడబాటు మాటలు కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మన వీడియోని, సరేనా? ఉంటానండి. నేను మీ శివాని మీనాక్షి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. తప్పకుండా మన వీడియోని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక మీదటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు చూస్తూ ఉండండి. మన లలితమ్మని చూసి దర్శనం చేసుకొని, శివయ్య దర్శనం చేసుకొని వారి యొక్క కటాక్షం కూడా తీసుకుందరు. రోజు కూడా మనం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల మరికొంతమంది వీడియోని చూస్తారు. తప్పకుండా ఆ బెల్ ఐకాన్ టచ్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయట మీకు. రోజు అమ్మవారి దర్శనం, శివయ్య దర్శనం లైవ్లో చేసుకోవచ్చు మీరు. నేను లైవ్ కంపల్సరీ డైలీ చేస్తాను. కొంచెం ఒక్కొక్క రోజు నేను అల్లరి చేస్తూ ఉంటాను, ఆ అల్లరిని కూడా భరించండి, సరేనా? అమ్మ బిడ్డను కదా. ఉంటానండి. నేను మీ శివాని మృగాక్షి. మళ్ళీ ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.